Keerthy Suresh తాజాగా మీడియాతో ముచ్చట్లు పెడుతూ కొన్ని విషయాల మీద స్పందించింది. నాని ఫ్యామిలీతో ఉన్న రిలేషన్, జున్నుగాడితో ఉన్న అనుబంధం గురించి చెప్పింది. ఇక బన్నీ, విజయ్, చిరంజీవి ఇలా అంటూ keerthy suresh చాలా ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. బెటర్ డాన్సర్ ఎవరు అంటూ చిరంజీవి కంటే విజయ్ బెటర్ డాన్సర్ అని ఆప్షన్ ఎంచుకుంది. దీంతో ఇప్పుడు keerthy suresh మీద తెలుగు ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. చిరంజీవి డ్యాన్స్ గ్రేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గత మూడు నాలుగు దశాబ్దాలుగా చిరంజీవి తన యునిక్ స్టైల్తో అభిమానుల్ని అలరిస్తూనే ఉన్నాడు. చిరంజీవి డ్యాన్సులకు ఇప్పటికీ అందరూ ఫిదా అవుతుంటారు. ఈ వయసులోనూ అభిమానుల కోసం గ్రేస్తో కూడిన స్టెప్పులు వేస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. చిరు డ్యాన్సులు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తాయి. అయితే డ్యాన్స్ అని వస్తే అక్కడ చిరంజీవి పేరు ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది డ్యాన్సుల విషయంలో దళపతి విజయ్, చిరంజీవి అనే ఆప్షన్స్కి వస్తే keerthy suresh ఎంచుకున్న సమాధానం చూసి అంతా షాక్ అవుతున్నారు. ఈ మధ్య తమిళ్ మీడియా ప్రమోషన్ చూస్తుంటే సెలబ్రిటీలను అందరూ ఒకే రకంగా ప్రశ్నలు అడుగుతున్నారు. ఇష్టమైన నటుడు ఎవరు అని అడుగుతారు. రెండు ఆప్షన్స్ ఇస్తారు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. ఆ సెలెక్ట్ చేసుకున్న పేరుతో ఇంకో పేరు యాడ్ చేసి మళ్ళీ అడుగుతారు. ఇక ఇలా కంటిన్యూగా అడుగుతూనే ఉంటారు. ఈ క్రమంలో keerthy suresh డ్యాన్స్ విషయంలో ప్రశ్న ఎదురైంది. డ్యాన్స్లో ఎవరు బెస్ట్ అని విజయ్, చిరంజీవి పేర్లను ఆప్షన్స్లుగా ఇస్తే ఎవరైనా సరే చిరంజీవి పేరుని ఎంచుకుంటారు. కానీ keerthy suresh మాత్రం చిరంజీవి కంటే విజయ్ బెస్ట్ డాన్సర్ అని సెలెక్ట్ చేసుకుందట. దీంతో keerthy suresh దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కీర్తికి విజయ్ అంటే ఇష్టం కాబట్టి అలా చెప్పి ఉంటుందని అంటున్నారు. కానీ నెటిజన్లు మాత్రం కీర్తిని ఆడేసుకుంటున్నారు. ఆమె దృష్టిలో మెస్సీ, రోనాల్డ్ కంటే బిగిల్ గొప్ప, సత్యనాదెళ్ల, ఎలన్ మస్క్ కంటే కోసెక్సీ పచ్చి పులుసులా గ్రేట్ అని ట్రోలింగ్ చేస్తున్నారు. keerthy suresh కాస్త బాధలో ఉంటే నాని కొడుకు జున్నుగాడి వాయిస్ వింటుందంట. జున్నుగాడు మాట్లాడే ముద్దు ముద్దు మాటల్ని విని ఎంతో హాయిగా ఉంటుందట. కిట్టి అత్త అని ఎంతో ప్రేమగా పిలుస్తాడంటూ జున్నుగాడి గురించి keerthy suresh చెప్పిన మాటలు వైరల్ అయిన సంగతి తెలిసిందే.